నమస్తే, నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే ఏ మూడు వస్తువులు మన ఇంట్లో మనము మన బీరువాలో ఉంచుకున్నట్లయితే మనకు ధనాకర్షణ పెరిగి అత్యధికమైన కుబేర్లు అవుతాము అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంట్లో మనకు సుభిక్షమైనటువంటి వాతావరణం అంటే మంగళకరమైనటువంటి వాతావరణం ఉండాలి, పాజిటివ్ వైబ్స్ ఉండాలి. ఎప్పుడైతే మనకు అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, పాజిటివ్గా ఎప్పుడైతే ఇల్లు ఉంటుందో నెగిటివ్ లేకుండా అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఏ విధంగా 8 దిక్కుల నుంచి కూడా మనకు రావాల్సినటువంటి అనేక అవకాశాలు అష్టదిక్కులు అంటారు. 8 దిక్కుల నుంచి మనకు వస్తూ ఉంటుంది. ఆ 8 దిక్కులకు అధిష్టాన దేవతలు ఉంటారు. వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా మనకు లభిస్తూ ఉంటుంది. వాళ్ళ ఆశీర్వాదం మనకి ఎప్పుడైతే మనకు లభిస్తుందో అప్పుడు మనము ఉన్నత స్థానానికి పోతాము. దానికి మనం ఏం చేయాలి సార్? ఈ మూడు వస్తువులు పెట్టుకుంటే మేము అత్యంత కుబేర్లు వంతులవుతామా అనే డౌట్ కూడా చాలామందికి రావచ్చు. ఒకసారి ప్రయోగం చేసి చూడండి. ఈ పరిహారము మనకు తాంత్రిక సిద్ధ పరిహారం నుంచి మనకు తెలియజేసినారు. చాలామంది కూడా మనం ఈ యొక్క పరిహారాన్ని తెలియజేయడం. ఎందుకంటే ఏ యొక్క సోర్సు లేనప్పుడు, అంటే నేను ఏం నాకు ఆదాయ మార్గం ఏం కనబడతా ఉండలేదు అన్నప్పుడు చాలామంది మనకు కాల్ మీ ఫోన్ ద్వారా కాల్ చేసి చెప్పినప్పుడు ఈ యొక్క పరిహారాన్ని మనం అందించడం జరిగింది. వాళ్ళు అందువల్ల సోర్స్ అనేది వాళ్ళకు ఉత్పత్తి అయింది వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారం ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రెమెడీని చేసుకున్నట్లయితే అందరి జీవితాల్లో కూడా ఆర్థికంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క రెమెడీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో వచ్చి మనకు శుభముహూర్తము అనేది మనకు ఉంటుంది. శుభముహూర్తం అంటే కిరణి, వారణి అనేది ఈ రెండు ఉంటాయి మార్నింగ్ అన్నమాట. కిరణి అంటే మన ఇంట్లోనికి ఎప్పుడైతే సూర్యోదయం అవుతుందో అప్పుడు ఆ కిరణాల ద్వారా, కిరణి అనేటువంటి ఆశీర్వాదం ద్వారా మన ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ వస్తుంది. వారిని అనేది కూడా మనకు సూర్య కిరణాల ద్వారా కూడా మనకు వస్తుంటుంది. ఎప్పుడైతే మనకు ఈ శుభముహూర్తంలో మనం ఎప్పుడైతే ఈ యొక్క మూడు వస్తువులు మన బీరువాలో ఉంచుకుంటామో అప్పుడు మన ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ ఏర్పాటు చేసి ఆ ఇంటి యజమాని ఎవరైతే పనిచేస్తుంటారో, ఆ ఇంటి యజమాని కావచ్చు, మహిళామణి కావచ్చు, ఎవరైతే పనిచేస్తుంటారో వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక ఆర్థిక అవకాశాలు వస్తాయి. కాబట్టి దానికి మనకేం కావాలి అంటే ఉదయం అంటే బ్రహ్మముహూర్తం. బ్రహ్మముహూర్తం అంటే 3:45 4 గంటలకు చేసేకి చాలామందికి టైం కుదరకపోవచ్చు. కాబట్టి 5:30 నుంచి 6:30 మధ్య శుక్రవారం రోజు మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని మీరు చేయాలి. మనకు ఈ శుభ ముహూర్తం అనేది మనకు శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య కంపల్సరీగా ఈ కిరణి వారణి అనే కిరణాలు మనకు సమృద్ధిని చేస్తుంటాయి. కాబట్టి ఆ సందర్భంలో మీరు ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకోండి. తెల్లటి వస్త్రాన్ని అంటే మీరు గురువారం ఈ వస్తువుని తెచ్చిపెట్టుకోవాలి. ఒక తెల్లటి వస్త్రము, 3 పసుపు కొమ్ములు అన్నమాట. నేను వీడియోలో చూపిస్తాను. 3 పసుపు కొమ్ములు అంతే. అదే దాంతోపాటు మీరు 7 యాలకులు, పచ్చ యాలకులు, ఎందుకంటే మనకు మసాలా యాలకులు అనేది ఉంటాయి. ఆ మసాలా యాలకులు ఏంటంటే నలుపుగా ఉంటుంది. పచ్చ యాలకులు 7, 3 పసుపు కొమ్మలు దాంతో వేసి, అంతేకాకుండా మీరు దాంతో కొద్దిగా పచ్చకర్పూరం గడ్డగా ఉండేది దాంతో పెట్టి దాన్ని ముడివేయండి. ముడివేసి ఆ యొక్క శుభముహూర్తము అంటే 6 గంటల నుంచి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య ఎప్పుడైతే శుక్రవారం రోజు వైట్ బట్ట అంటే తెల్లటి వస్త్రంలో 3 పసుపు కొమ్మలు, గడ్డ కర్పూరం పెద్దది, ప్లస్ 7 యాలకులు, పచ్చ యాలకులు, ఈ మూడింటిని మీరు ఆ యొక్క వైట్ క్లాత్లో 3 ముళ్ళు వేయండి. 3 ముళ్ళు వేసి ఆ సదరు సంకల్పం చేయండి. ఎందుకంటే ఇంతో నేను డీగ్రోత్లో ఉన్నాను, నేను అనేక కష్టాల్లో ఉన్నాను, ఈ కష్టాల నుంచి నాకు విముక్తి కలిగి ఆర్థిక అవకాశాలకు రావాలి అని మీరు సంకల్పం చేసి ఆ మూటిని మీరు యొక్క బీరువాలో కావచ్చు, లేదా మీ పూజా మందిరంలో కావచ్చు, మీరు ఎక్కడైతే డబ్బు దాచుకుంటారో అక్కడ ఈ మూటిని ఉంచినట్లయితే కంపల్సరీగా ఈ 3 వస్తువులు ఎవరైతే వాళ్ళ ఇంట్లో ఉంచుకుంటారో వాళ్లకు విశ్వం ద్వారా కావచ్చు, సమాజం ద్వారా కావచ్చు, వాళ్ళు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, అనేక ఆర్థిక అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క వీడియోని, ఎందుకంటే మంచి వీడియోలు అందరికీ కావాల్సిన వీడియోలు కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.